రామ్ ఆంధ్ర కింగ్ అయితే మంచి హిట్ టాక్ అయితే వచ్చింది. నాతో కూడా చాలామంది చెప్పారు సినిమా బాగుంది, సినిమా బాగుంది అని. ఆ హిట్ టాక్ వచ్చినా కూడా రామ్ సినిమాకి జనాలు అనేది వెళ్ళట్లా. నిన్న స్వయంగా రామ్ ఒక ఫంక్షన్లో చెప్పాడు, అదే ఆయన ఆంధ్ర కింగ్ సంబంధించిన ఫంక్షన్లోనే 10 మంది చూస్తే సినిమా 9 మంది బాగుంది అంటున్నారు. జనరల్గా బాగలేకపోతే నేను ఆ సినిమాని రుద్దను మీ పైన, కానీ ఈ సినిమా బాగుంది, రండి చూడండి, భవిష్యత్తులో ఇంకా కలెక్షన్ పెరుగుతాయని నేను ఆశిస్తున్నాను రానున్న రోజుల్లో అని చెప్పి రామ్ మాట్లాడాక నాకు అనిపించింది, రామ్ సినిమాలకి సపరేట్ ఆడియన్స్ అనేది ఉన్నారు కదా, రామ్ పబ్లిక్ అందరికీ తెలిసిన వ్యక్తే కదా, అంటే పబ్లిక్లో ఆయన సినిమాలు ఆల్రెడీ పెద్ద హిట్లు అయినవి కూడా ఉన్నాయి. పెద్ద అంటే మరి ఇండస్ట్రీ హిట్లు కాకపోయినా మంచి హిట్లే పడ్డాయి. ఏదైతే ఇస్మార్ట్ శంకర్ అనండి, లేకపోతే అంతకుముందు కొన్ని కొన్ని సినిమాలు చాలా ఉన్నాయి అతనికి, దేవదాస్ అనండి, రెడీ అనండి, ఇట్లాంటివి. కానీ రామ్ ఈ స్టేట్మెంట్ ఇచ్చేలేక నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంది అది ఇదని. కానీ ఈ వీడియోలో నేను చెప్పేదాని ముందు రామ్ కెరియర్ బాగుండాలి, రామ్ సినిమాలు ఆడాలని కోరుకున్నాను. నేను రామ్ మీద నెగిటివ్గా మాట్లాడట్లా, కానీ నాకైతే చెప్పాలనిపిస్తుంది, ఒకప్పుడు రామ్ సినిమాలు కూడా బాగా చూసేవాళ్ళు, పెద్దగా ఇండస్ట్రీలు కాకపోయినా రామ్ సినిమాకు ఒక సపరేట్ ఆడియన్స్ అనేవాళ్ళు ఉంటే ఆ ఆడియన్స్ ఇప్పుడు ఏమయ్యారు? గడిచిన 4-5 ఏళ్ళ నుంచి రామ్ సినిమాలు ఏ పెద్ద హిట్ కాదు, కనీసం 100 రూపాయల్లో 50 రూపాయలు కూడా వసూలు చేయని సినిమాలు ఉన్నాయి. స్కంద కానీ, లేకపోతే ఇస్మార్ట్ శంకర్ కానీ, 2 ఇట్లాంటి సినిమాలు ఉన్నాయి. డిజాస్టర్ మీద డిజాస్టర్లు పడ్డాయి. ఈ సినిమా బాగుందన్నా కూడా ఆడియన్స్ లేరు. మామూలుగా ఈ స్కంద కానీ ఇస్మార్ట్ శంకర్ కానీ మాస్ సినిమాలకి కనీసం రెవెన్యూ అనేది 100లో 70-80% వసూలు చేస్తుంది. కానీ రామ్కి అది కూడా వసూలు చేయలే. దేనికని చూస్తే రామ్ సపరేట్ కొంతమంది ఆడియన్స్ని అయితే ఆయన చేతులారా దూరం చేసుకున్నాడు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, కానీ సినిమా బాగున్నా కూడా చూడట్లేదంటే ఖచ్చితంగా సపరేట్ ఆడియన్స్ని అయితే ఆయన దూరం చేసుకున్నాడు. ఎందుకంటే ఆ మధ్య ఓజీ ఉంది, ఓజీకి పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది ఫస్ట్ రోజు అయితే. జనరల్గా అటువంటి సినిమాని మన తెలుగు ఖచ్చితంగా చూస్తారు, పెద్ద మంచి కలెక్షన్లు వస్తాయి. కానీ పెట్టిన బడ్జెట్ 1000 రూపాయలు పెట్టినా కూడా టికెట్స్ రాలేదంటే ఆ సినిమా ఖచ్చితంగా ఆడియన్స్ అనేది వెళ్ళాల. Because Pawan Kalyan గారి పైన నెగిటివ్ షేడ్ ఉంది, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు మేము చూడమని చెప్పి మనందరం తీర్మానించుకున్నాం. చాలామంది అసలు ఇంట్రెస్ట్ చూపించట్లా, పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే దండం బాబోయ్ అని. ఇప్పుడు రామ్ది తెలియకుండానే జనాల్లో రామ్ పై నెగిటివ్ షేడ్ ఏర్పడింది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ మధ్య రమేష్ హాస్పిటల్కి సంబంధించిన ఇష్యూలో రామ్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయటం వేరు, ప్రభుత్వాన్ని అడగటం వేరు, ప్రభుత్వాన్ని ఏదైతే ఇదిగో మా మీద కక్ష కట్టారు, మాకు ఇది మాది ఇదిగో ప్రూఫ్ అని చెప్పి చూపించడం వేరు. కానీ కించపరిచే వ్యాఖ్యలు మాట్లాడటం, ఎదురుదాడి చేయటం, దాంతో అప్పుడు పెద్ద దుమారమే రేగింది రామ్ పైన. సోషల్ మీడియా మొత్తం, YSR Congress party social media మొత్తం రామ్ మీద విరుచుకుపడింది. అయినా కూడా రామ్ అనేది వెనక్కి తగ్గల. బహుశా అతను డిఫెండ్ చేయొచ్చు, తప్పలేదు. కానీ అతను ఏదో సెటైరికల్గా ఏదో అయిపోయింది ఎక్కడో అని చెప్పి కించపరిచేదాకా అతను ట్వీట్లు పెట్టాడు. దాంతో అతని మీద తెలియకుండానే ఒక నెగిటివ్ షేడ్ అనేది అందరిలో ఉంది. అతని సినిమాలు మ్యాక్సిమం మామూలుగా సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోయారు, థియేటర్లకి జనాలు తగ్గారు. కానీ ఇది కూడా రామ్ కెరియర్ మీద ఒక ఇంప్రెషన్ అయితే కలిగింది జనాలకి, ఓహో మనకెందుకులే అన్నట్టు. అంటే అంత రచ్చ చేశాడు రామ్ అప్పుడు. బహుశా చేయొచ్చు, అతను వ్యక్తిగతంగా అతను డిఫెండ్ చేసుకోవడం వేరు, ఎదురు దాడి చేస్తూ కించపరచడం వేరు. దానిపైన రామ్కి అయితే కొంత కొలాప్స్ అనేది సినిమా పరంగా పడింది. అంతకుముందు చూస్తే రామ్ ఫ్లాప్ సినిమాలకు కూడా ఇంత రెవెన్యూ లేకపోతే థియేటర్లో జనాలు పోకుండా అయితే పోలా. థియేటర్లకి మరీ పబ్లిక్ కూడా వెళ్ళకుండా రామ్ సినిమాలు అయితే లేవు. నిన్న నిర్మాత కూడా మాట్లాడుతున్నాడు, ఈ సినిమాకి జనాలు రండి, జనాలు బాగుందని చెప్తున్నా కూడా సినిమా చూడట్లా. మాస్ మసాలా సినిమా మేము కూడా 2 ఫైట్లు 2 పాటలు పెట్టి తీస్తే వస్తారేమో, అట్లా తీయాలనుకుని మేము అదే చూస్తాం, ఇంక ఇట్లాంటి సినిమాలు రావు అంటే రామ్ గతంలో తీసింది అట్లాంటి మాస్ సినిమాలే. రామ్ గతంలో తీసింది బోయపాటి సీన్ లాంటి వ్యక్తి ఏదైతే చెత్త సినిమా తీసినా బోయపాటి కనీసం ఆడియన్స్ ఉన్నారు. ఈ జై జానకి ఆ సినిమా ఒకటి అయినా కూడా రామ్కి ఆ బోయపాటి ఆడియన్స్ కూడా కాపాడలేకపోయారు. అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, పొలిటికల్గా సినిమా వాళ్ళు ఇంటర్ఫీర్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా ఏదైతే మాట్లాడుతూ ముందుకు తీసుకెళ్ళచ్చు, డిఫెండ్ చేయొచ్చు, తప్పలేదు, డిఫెండ్ 100% చేయొచ్చు. కానీ గత అనుభవాల దృష్ట్యా జాగ్రత్తగా వెళ్ళటం మంచిది అని చెప్పి రామ్ కెరియర్ కూడా చూపిస్తూ ఉంది. అఫ్కోర్స్ నేను ఇక్కడ చెప్తా ఉన్నా, రామ్ సినిమాలు భవిష్యత్తులో హిట్ కావాలని కోరుకుంటున్నా, రామ్ కెరియర్ బాగుండాలని కోరుకుంటున్నాం. మనం ఎవరూ ఒక చెడిపోవాలని కోరుకోం. రామ్ సినిమాలు బాగుండాలి. కాకపోతే రామ్ ఏడుస్తున్నాడు అనిపించింది నాకైతే. యాక్టర్ రామ్ అయితే నిన్న ఏడుస్తున్నాడు అనిపించింది. బాగున్న సినిమా అయిందిరా బాబు, 10లో 9 మంది బాగుందంటే థియేటర్లో జనాలు రావట్లేదు, ఇదేం కర్మరా బాబు అని చెప్పి రామ్ బాధపడుతున్నట్టు. కానీ రామ్కి రెమ్యునరేషన్ అంటారా, సినిమా బడ్జెట్లు ఓ 100 కోట్లు అంత ఉండేది కాదు, మహా అయితే 40 కోట్లు ఉంటుంది. ఆ 40 కోట్లు నార్మల్ టికెట్ ప్రైజెస్ ఉంటాయి. గట్టిగా జనాలు వెళ్తే 40 కోట్లు ఈజీగా వస్తాయి. కానీ సినిమా మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడంతో అది కూడా జరగలే, మళ్ళీ పబ్లిసిటీ విపరీతంగా చేశారు ఈ సినిమాకి. అంత పబ్లిసిటీ చేసినా జనాలు లేరు. స్వయంగా నిర్మాత హీరోనే వచ్చి బాధపడతా ఉన్నారు. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రామ్ కెరియర్ కూడా ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. రామ్ కెరియర్ కూడా, రామ్ కెరియర్ ఎందుకు ఉదాహరణ అన్నానంటే రామ్ ఇష్యూ చేస్తూ కించపరిచాడు అనిపించింది నాకైతే ఆ ఇష్యూ బేస్డ్ మీద. జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కించపరుస్తూ చేశాడు. డిఫెండ్ చేసుకోవాలా, ఎస్ ఇదిగో అని చెప్పి. డిఫెండింగ్ కంటే ఏపీ is watching అది ఇది అన్నట్టుగా ఏదో అదొక ఫోబియాలు వెళ్ళిపోయాడు. చేయొచ్చు, వాళ్ళ రిలేటివ్, వాళ్ళ సొంత పెదనాయన మరి ఎవరో అతను రమేష్ హాస్పిటల్ అతను చేయొచ్చు, తప్పులేదు. కానీ చేసేదాంతో పరిధి దాటాడేమో అనిపించింది. సరే, ఇంకా అదంతా అయిపోయింది గతం. కానీ భవిష్యత్తులో రామ్ కెరీర్ బాగుండాలని కోరుకుందాం. రామ్కు మంచి హిట్లు పడాలని కోరుకుందాం. రామ్ కూడా పాన్ ఇండియా లెవెల్ వెళ్ళాలని కోరుకుందాం. మంచి యాక్టర్, తర్వాత మంచి డాన్సర్ రామ్. అతనికి ఇంకా మంచి హిట్లు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అతని మీద ఈర్ష్య ద్వేషం ఇదేమీ లేదు. కానీ అతను తర్వాత కూడా ఎప్పుడు పాలిటిక్స్లో ఎప్పుడు ఏలు పెట్టలేదు లేండి ఆ ఇష్యూ తర్వాత కూడా. కానీ రామ్ కెరీర్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.